వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇరవై ఆరు జిల్లాల్లో జరుగుతుంది.
కిందికి వదలండి కదా.
దాంతోపాటు అన్ని మండల కేంద్రాల్లో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలుపు మేరకి తహసీల్దార్ కార్యాలయం ముందు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టింది. సారు మన కోడుమూరు ఎంఆర్ సారు గారు కూడా సచివాలయం సెక్రటరీలకి అలాగే ప్రభుత్వం రెండు సెంట్లు స్థలం ఇచ్చి పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని అక్కడ ఇప్పుడున్న మంత్రులు చెప్పారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మన సార్ కూడా మన సచివాలయంలో ఏ, ఏ లెక్కతో వేయాలని సారు రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏమైతే ఇప్పుడు అన్న చెప్పారు, ఇంటి స్థలాలకు సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ జీవో ఇచ్చింది, జీవోఎంఎస్ నెంబర్ ఇరవై మూడు హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్తో. ఆ స్కీమ్ ఉద్దేశం ఏంటి అంటే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. గవర్నమెంట్ ఆల్రెడీ అప్లికేషన్ ఓపెన్ చేసింది, సైట్ ఓపెన్ చేసింది. ఎవరెవరు గ్రామ సచివాలయాల్లో మనం మ్యాపింగ్ అయింటాము అంటే లబ్ధిదారులు ఆ గ్రామ సచివాలయంలో వీళ్ళు పోయి అప్లై చేయాలి ఇంటి స్థలాలకి. ఇంటి స్థలాలకు అప్లై చేసినప్పుడు అది డైరెక్ట్గా వీఆర్ఓ లాగిన్ ఆర్వీడీ మాకు వస్తుంది, అది గవర్నమెంట్కి వస్తుంది. గవర్నమెంట్ ఇప్పుడు చేతితో రాసే పట్టాలు ఏం లేవు, మొత్తం ఆన్లైన్ ప్రింట్ అయ్యి వచ్చే పట్టాలే. కాబట్టి మీరు ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో అర్హత కలిగి ఉన్నారో విచారణ దాంట్లో విచారణ చేసేది ఏమి ఉండదు. ఎందుకు తెలుసా, ఆడ ఆధార్ నెంబర్ కొడితే సిస్టమ్ చెప్పేస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఆ మ్యాపింగ్ జరిగింది.
మీకుందే లేదా?
ఇప్పుడు మనము ఇంటింటికి వచ్చినప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, ఇంటింటికి వచ్చినప్పుడు ఈ సొంత ఇల్లా, కిరాయి ఇల్లా, లేకపోతే మనం పెంకుటి పెంకుటిల్లా, కొట్టమిల్లా, కచ్చా హౌసా ఉంటాయి. ఆ వివరాలన్నీ సిస్టంలో లోడ్ అయి ఉన్నాయి. సో మీరందరూ ఇప్పుడు ఆల్రెడీ నేను అన్నకు పిలిపి చెప్పాలనుకున్నా అట్లా మీరే వచ్చారు, కరెక్ట్ సమయం. లాస్ట్ టైం కూడా మీరు చెప్పిన వచ్చినప్పుడు కూడా నేను అవకాశం వచ్చినప్పుడు ఓపెన్ అయినప్పుడు చెప్తాను, అప్పుడు చేసుకొని చెప్పిన, ఇప్పుడు వచ్చింది. మీరందరూ ఇక్కడ ఇక్కడ మన టౌనే కాదు, గ్రామాలు అన్ని గ్రామాలు కలిపి మండలంలో ఎవరెవరు ఎవరికైతే ఇంటి స్థలాలకు అర్హత ఉందో ఆ గ్రామ సచివాలయంలో ఇంటి స్థలాలకి వెంటనే అప్లై చేసుకోండి. అవన్నీ విచారణ చేసి ఆన్లైన్ ద్వారా మళ్ళీ మేము అప్రూవ్ చేసి పంపిస్తాము. గవర్నమెంట్ పట్టా వస్తే మేము ఒకరోజు పంపిణీ చేసి కానీ చేస్తాం. సో దీంట్లో టైం వచ్చింది కూడా ప్రతి ఒక్కరు చేసుకోవాలని కోరుతున్నాను.
Thank you sir. మా కార్య మా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులకు అందరికీ మంచి సందేశాలు కాబట్టి మీకు మా అందరి తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మేము వర్తిస్తున్నాం.
Thank thank you Nagaraj. Last time వచ్చినప్పుడు అప్లికేషన్ ఓపెన్ కాలే, ఇప్పుడు ఓపెన్ అయింది.
లేని నిరుపేదలకి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా చెప్పలేదు. ఆయనే తన హామీలోన జగనన్న ఇల్లు కట్టించాడు, దానికంటే మించి మాం కూడా ఇల్లు కట్టిస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పినటువంటి ఎన్నికల హామీలో భాగంగా ఈ రా ఈ నిరుపేదలకి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తూ ఉన్నాము.
ఇల్లు లేని నిరుపేదలకి పట్టణ స్థాయిలోని రెండు స్థలాలు, గ్రామ స్థాయిలోన మూడు సెంట్ల స్థలాన్ని ఇచ్చి వాళ్ళు కడ్డీ సిమెంట్ కొనుక్కోవడానికి కూడా కనీస నిరుపేదలకి ఆర్థిక వసతులు లేవు కాబట్టి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళేమి గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఇల్లు లేక గుడిసె లేక మారుమూల ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి అలాంటి నిరుపేదలకి ఇల్లు కట్టించడానికి ఏమి వేల కోట్లు పెట్టి మహానాడు సభలు జరుపుతా ఉన్నారు. కానీ నిరుపేదలకి ఒక్క రూపాయి పెట్టి ఇల్లు కట్టడానికి ఏం మీకు అని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇల్లు, అదేవిధంగా రైతు భరోసా, అదేవిధంగా వాళ్ళకి విత్తనాలు ఇలాంటి వల్ల సరఫరా చేసే మిమ్మల్ని ఒక్క రూపాయి కూడా ఉచితంగా ఉచితంగా అడిగే పరిస్థితులు లేవు. కాబట్టి ఉండడానికి ఎక్కడికి వెళ్ళినా కూడా గుడిసె ఉండాలి. కాబట్టి అందుకే మీరు చెప్పినటువంటి హామీని నెరవేర్చుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు దాదాపుగా మీ సంవత్సరం గడుస్తున్నప్పటికీ ఏ ఒక్క పథకం మీరు చెప్పినటువంటి పథకం ఏ ఒక్కటి కూడా నడవడం లేదు. మీరు దయచేసి ఇప్పటికైనా కూడా ఆలోచన చేసుకొని రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఐక్యమై మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇల్లు లేని నిరుపేదలకి ఎవరైతే ఉన్నారో పట్టణ స్థాయిలోన మూడు రెండు సెంట్ల స్థలాన్ని, గ్రామ స్థాయిలోన మూడు సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇస్తే తప్ప మీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పడానికి కలెక్టర్ ఆఫీసులు కానీ మీ సెక్రటరియట్ని కూడా ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాను. నా పేరు రంగస్వామి, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి, కోడుమూరు.